హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా బాగున్నాను. నేనైతే ఈరోజు మీతో సండే వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. సో సండే మార్నింగ్ లేచిన వెంటనే పూజ చేసుకుంటున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ కొంచెం క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో నేను మ్యాక్సిమం ఇలాంటి క్లీనింగ్స్ ఇవన్నీ కూడాను సాటర్డే అండ్ సండే పెట్టుకుంటాను, because మనకి అంత రష్ ఏమి ఉండదు కదా. సో మ్యాక్సిమం టైం అయితే నేను కిచెన్ కౌంటర్ టాప్ అలానే స్టవ్ కూడాను నైటే క్లీన్ చేసి ఉంచుకుంటానండి. ఎందుకంటే మనకి మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్గా ఉంటుంది కిచెన్. అండ్ దాంతోపాటు కాక్రోచెస్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడాను అంత ఎక్కువగా ఉండవు. ఈ మధ్య మా అపార్ట్మెంట్లో కొంచెం కాక్రోచెస్ ఎక్కువగానే ఉంటున్నాయి. సో మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడాను సమ్టైమ్స్ పైన ఫ్లాట్ కింద ఫ్లాట్ వాళ్ళ వల్ల కామన్ పైప్ వెళ్తూ ఉంటుంది కనుక సో దాంట్లో అయితే కాక్రోచెస్ ఎక్కువగానే వస్తున్నాయి నాకు. సో అందుకని చెప్పి ఇది వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తున్నాను నేను. సో ఇది మా స్టవ్ కింద ఉన్న 2 డ్రావర్స్లో సెకండ్ డ్రావర్ అనమాట. సో ఇది ఏంటోనండి చాలా ఎక్కువగా మెస్సీ అయిపోతూ ఉంటుంది. అండ్ అందుకని చెప్పి కొంచెం నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. ఇదైతే నా స్టవ్ కింద ఉన్న ఫస్ట్ డ్రావర్. ఇది కూడా ఊరికూరికనే మెస్సీ అయిపోతుంది. అండ్ దాంతోపాటు కొంచెం క్లీన్ చేసి 2 వీక్స్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా క్లీన్ చేస్తున్నాను నేను. సో ఫస్ట్ అయితే మిస్టర్ మజిల్ నేను స్ప్రే చేసుకున్నాను. ఒక వెట్ క్లాత్ తీసుకొని జస్ట్ వైప్ చేయాలన్నమాట. ఫస్ట్ నీట్గా వైప్ చేసేసుకుంటున్నాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మిస్టర్ మజిల్ మొత్తం అంతా కూడాను వెళ్ళి ఏవైనా కిచెన్లో ఉండే ఆయిలీ స్ట్రెయిన్స్ కానీ లేకపోతే ఏమైనా బయట ఉండే ఆ డస్ట్ అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అండ్ దాని తర్వాత ఏదైతే మనకి అరాక్ లాంటిది ఉంటుంది కదా, అంటే పార్టీషన్ లాంటిది, సో అది కూడా నేను ఒకసారి వైప్ చేసుకున్న తర్వాత నీట్గా స్పాచులాస్ కానీ ఫోక్స్, నైఫ్స్, ఇలా ఎక్స్ట్రా స్పూన్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను.
నేను కిచెన్లో యూస్ చేసే వాటిలో ఈ ఫస్ట్ డ్రావర్ అయితే చాలా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి ఇందులోనే గరిటలు, స్పూన్లు, ఫోర్క్స్, చిన్న స్పూన్లు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కనుక సో నేను నీట్గా పెట్టుకుంటానండి. స్పూన్స్కి యాక్చువల్గా రెండు ఉంటాయి పార్టీషన్స్, అంటే నేను అలా పెట్టుకున్నాను. ఫస్ట్ది అయితే పెద్ద స్పూన్స్, సెకండ్ దాంట్లో చిన్న స్పూన్స్ అన్నీ పెడతాను. సో చిన్న స్పూన్స్ అయితే ఈశాని ఎక్కువ యూస్ చేస్తూ ఉంటుంది. అండ్ అక్కడ మీకు ఒక గ్రీన్ కలర్ స్పూన్ కనిపిస్తుంది కదా, అదైతే ఫస్ట్ టైం నేను బెంగళూరు వచ్చినప్పుడు అది సెట్ అనమాట డైనింగ్ టేబుల్ మీదకి స్పూన్స్, ఫోర్క్స్ అలాంటివన్నీ కూడాను. సో మెమరీగా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు ఆ ఒక్క స్పూన్ అయితే ఉంచుకున్నాను యూఎస్ నుంచి రిటర్న్ అయినప్పుడు. ఫ్రైడే నేను ఆఫీస్కి వెళ్ళాను. సో that lunch box అనేది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నీట్గా అరేంజ్ చేసేస్తున్నాను. సో ఇదేమో నేను సిగ్నోవేర్ బ్రాండ్ బిగ్ బాస్కెట్ నుంచి తీసుకున్నాను నేను. సో దీంట్లో ఏంటంటే మనకి 3 డబ్బాలు వస్తాయి, కన్నాదేమో 4 వస్తాయి అన్నమాట, సేమ్ సిగ్నోవేర్ బ్రాండ్. ఇదేమో ఎయిర్ టైట్ అండి. ఫుడ్ మరీ హీట్గా ఉంటుందని నేను చెప్పను కానీ పర్లేదు, బాగానే ఉంటుంది మనకి. అండ్ ఇనఫ్ క్వాంటిటీ మనం తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడైతే కన్నా మార్నింగ్ లేచిన తర్వాత నాకు కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు. సో తన చేతి కాఫీ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. ఎంత నాకు షుగర్ కావాలి, కాఫీ పౌడర్ ఎంత వేయాలని తనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తెలుసు అన్నమాట. లాస్ట్ టైము నాన్న వాళ్ళు వచ్చినప్పుడు ఒక మల్లి చెట్టు వేశారు ఇంట్లోనే. సో ఆ మల్లి చెట్టు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదా, లైట్గా పువ్వులు వస్తున్నాయండి. అంటే డేలో మనకు ఒక 5-6 వస్తూ ఉంటాయి. కొన్ని పువ్వులు అయితే నేను చెట్టుకే వదిలేస్తాను, ఎప్పుడు తీను. బట్ ఇవైతే ఇంకా రాలిపోయి కింద పడిపోయాయి అనమాట. సరే కదా అని చెప్పి తెచ్చి ఉర్లీలో వేశాను నేను. సో నాకు జనరల్గా పువ్వులు చెట్టుకుంటేనే ఇష్టం నాకు. సో ఇలా ఎప్పుడైనా రాలిపోయి పడిపోతేనే అవి తెచ్చి ఇంట్లో పెడతాను నేను. అండ్ అది అయిపోయిన తర్వాత ఈరోజు సండే కదా, ఈషమ్మకేమో ఇంకా స్విమ్మింగ్ తీసుకెళ్తున్నాము. యాజ్ ఆఫ్ now అయితే మేము ట్రైనర్ని ఏం పెట్టలేదు, కన్నాయే తీసుకొని వెళ్తూ ఉంటారు. కాకపోతే 2 years అయిపోయిన తర్వాత పెడితే తను ఇంకా కొంచెం బాగా నేర్చుకోగలదు అని మాకు అనిపించింది అనమాట. సో 2 years before కూడా చాలామంది కిడ్స్కి పెడుతూ ఉంటారు, యూఎస్లో అవ్వచ్చు లేదంటే ఇండియాలో కూడాను. బట్ అప్పుడే ఎందుకులేండి అని చెప్పేసి ఇంకా పెట్టలేదు మేము. సో ఎలానో కన్నాకి స్విమ్మింగ్ వచ్చు, సో తనతో పాటు తీసుకెళ్తే కొంచెం ఈలోపు నేర్చుకుంటుంది కదా, అలవాటు అవుతుంది అని చెప్పి మేము అలా స్టార్ట్ చేశాను. అండ్ తనకి లైఫ్ జాకెట్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టమో అసలు, ఇంకా చూసిందంటే వేసేయమని చెప్తుంది అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా స్విమ్మింగ్కి అయితే వెళ్ళాము. Kanna యాక్చువల్గా ఎవ్రీడే ఈవినింగ్స్ చాలా బిజీ అనమాట. లైక్ యూఎస్ వాళ్ళతో మీటింగ్స్ ఉంటూ ఉంటాయి. సో తను ఎక్కువగా ఈశానితో టైం స్పెండ్ చేయలేరు. లైక్ పార్క్ తీసుకువెళ్ళడం అదంతా కూడా తనకు కుదరదు. నేనే మ్యాక్సిమం టైమ్స్ తీసుకెళ్తూ ఉంటాను. కాకపోతే ఇలా సాటర్డే సండే వచ్చిందంటే కంపల్సరీగా ఫ్యామిలీ టైం అంటారు తను.
నువ్వు ఇక్కడే వేస్తున్నావు ఈ మాత్రం దానికి ఎందుకు? ఇక్కడ ఉన్నప్పుడు జంప్ చేయకూడదు.
అని చెప్పి దూకేయడం ఏంటి నాన్న?
మరి ఎందుకు పెట్టా? గుండె తగులుతుంది.
నేనైతే వాషింగ్ మిషన్ కోసం ఈ డీస్కేలర్ అయితే తీసుకున్నాను అమెజాన్ నుంచి. సో ఇదేమో IFB brand వాళ్ళది, చాలా బాగా వర్క్ అవుతుందండి ఇది. ఎందుకంటే నేను ఆల్రెడీ పర్సనల్గా యూస్ చేశాను కదా, సో అందుకే చెప్తున్నాను నేను. ఇదేమో మనకి ఒక ప్యాకేజ్లోని సెట్ ఆఫ్ 10 వచ్చాయన్నమాట. సో అన్నీ కూడాను ఓపెన్ చేసి నీట్గా ఒక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను నేను. ఇది ఫస్ట్ దేనికి యూజ్ అవుతుంది అంటే మనకి హార్డ్ వాటర్ స్టెయిన్స్ ఉంటాయి కదా, బెంగళూరులో చాలా ఎక్కువ అది. సో అందుకని చెప్పి మనకి ఆ స్ట్రెయిన్ మార్క్స్ అలా ఉండిపోతూ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి ఒక 1 మంత్ 2 మంత్స్ అయిన తర్వాత ఏంటి అంటే వాషింగ్ మిషన్ నుంచి ఒక ఫౌల్ స్మెల్లా అలా వస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను నైట్ టైమ్ లోడ్ వేసి ఉంచేస్తాను. సో మార్నింగ్ అయ్యేసరికి ఏంటంటే కొంచెం అలా స్మెల్ అలా వస్తూ ఉంటుంది కనుక, సో అలాంటప్పుడు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది ఓన్లీ వాషింగ్ మిషన్ కనే కాదు, నార్మల్గా మనం ట్యాప్స్ క్లీన్ చేసుకోవాలన్న హార్డ్ వాటర్వి ఈ జస్ట్ ఒక పౌడర్ వేసి డిజాల్వ్ అయిన తర్వాత వాటర్ స్ప్రే చేసుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. అండ్ అవుటర్ పార్ట్కి అంతా కూడాను నేను మిస్టర్ మజిలే యూజ్ చేస్తున్నాను. సో దీనిపైన నాకు వాషింగ్ మిషన్ పైన కవర్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కడైనా డస్ట్ ఉన్నా కూడా ఇలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. సో నేను ఆల్మోస్ట్ తీసుకున్నప్పటి నుంచి అసలు క్లీనే చేయలేదు నేను వాషింగ్ మిషన్ని. ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలాసార్లు అనుకున్నాను వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలి అని చెప్పి, బట్ కుదరలేదు నాకు. సో అవుటర్ పార్ట్ అదంతా కూడాను నీట్గా మిస్టర్ మజిల్ వేసి క్లీన్ చేస్తున్నాను నేను. అండ్ లోపల మనకి రింగ్ లాంటిది ఉంటుంది కదా, సో ఆ రింగ్ని కూడాను ఎక్కువగా ఫోర్స్ చేయకుండా జస్ట్ బేసిక్గా అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇది ఏమాత్రం ఊడినా కూడాను మళ్ళీ ఫిక్స్ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్. సో ఇప్పుడు మనం టబ్ క్లీన్ ఆప్షన్ కనుక పెట్టుకుంటాం కనుక చాలా వరకు అదంతా కూడా క్లీన్ అయిపోతుందండి మనకి. మాదైతే వాషింగ్ మిషన్ LG 10 kgs అనమాట. సో మాకు యాక్చువల్గా IFB అంటే ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే IFBలోని 10 kgs లేదని చెప్పారు కనుక ఇంకా LGతో మేము వెళ్ళాం మేము. సో ఏదైనా ఒక ఐటెంని మనం నీట్గా ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నట్లయితే బాగా ఎక్కువ రోజులు మనం దాని లైఫ్ చూడొచ్చు మనము. సో రైట్ సైడ్కి ఒక మనకి ప్రతి వాషింగ్ మిషన్కి ఇది ఉంటుందండి, ఒక అవుట్లెట్ ఉంటుందన్నమాట. సో ఈ అవుట్లెట్ కనుక మనం ఓపెన్ చేస్తే ఏమైనా కాయిన్స్ ఉన్నా లేకపోతే ఇలాంటివి ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ అవుట్లెట్ని కూడా నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ టబ్ ఆప్షన్ పెట్టాను కనుక అంత ఎక్కువ ఏం డస్ట్ లేదు నాకు, నీట్గా అయితే వచ్చేసింది. ఇదేమో వాషింగ్ మిషన్కి ఉండే లిక్విడ్ పార్టీషను అండ్ దాంతోపాటు ఫ్యాబ్రిక్ సాఫ్ట్నర్ ఉంటుంది కదా, సో అది వేసుకుంటాం కదా అదనమాట. ఇది తీసేసి ఇంకా kanna ఏమో నీట్గా క్లీన్ చేస్తారు. ఈ మధ్యకాలంలో లిక్విడ్ అయిపోయిందని చెప్పి నేను అందులో పౌడర్ వేస్తాను. నేను ఆ పౌడర్ వెళ్ళింది, కాకపోతే మొత్తం 100% వెళ్ళలేదు, కొంచెం కొంచెం ఉండిపోయింది అనమాట. సో నాకు కూడా తెలీదు. సో నేను చేసిన మిస్టేక్ మీరు ఇంకెవరైనా చేస్తూ ఉంటే మీకు తెలియాలని చెప్పి నేను జస్ట్ చెప్తున్నాను నేను. అండ్ ఇది అయిపోయిన తర్వాత నీట్గా ఎక్కడక్కడ వాషింగ్ మిషన్ క్లీన్ చేసి ఆ ఏరియా కూడా, వాషింగ్ మిషన్ కింద ఉన్న ఏరియా కూడాను నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. అండ్ ఈ లోపు అయితే నాకు చాలా ఆకలేస్తుందని చెప్పి పాపం kanna ఏమో నాకు ఇక్కడ టిఫిన్ తినిపిస్తున్నారు. అత్తమ్మేమో ఈరోజు ఉప్మా చేశారండి, రైస్ రవ్వ ఉప్మా. సో ఆ ఉప్మా తినేస్తున్నాం అనమాట. ఉప్మా తినేసిన తర్వాత kanna ఏమో చికెన్ మ్యారినేట్ చేశారు, ఈరోజు చికెన్ పకోడా చేద్దామని చెప్పి. సో చికెన్ పకోడీ అనొచ్చు, కబాబ్ అనొచ్చు, ఇదైతే తను బాగా చేస్తారు. నెక్స్ట్ టైం డెఫినెట్గా నేను రెసిపీ షేర్ చేస్తాను. నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేసే లోపు తను మ్యారినేట్ చేస్తారనమాట. సో నెక్స్ట్ టైం అయితే డెఫినెట్గా మీకు చూపిస్తాను.
లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా సండే కదా, రిలాక్స్ అయ్యాము. ఈవినింగ్ ఏమో మా ఇంటికి దగ్గరలో ఉన్న గరుడ మాల్లో Hit 3 movie ఉందని చెప్పి ఇంకా అందరం కలిసి వెళ్ళామన్నమాట Hit 3 మూవీకి. మూవీ అయితే చాలా ఎక్కువ వైలెన్స్ ఉందండి. నాని కూడా ఇంత వైలెన్స్ చేస్తారా అన్నట్టు నాకు అనిపించింది నాకు. బట్ ఫస్ట్ హాఫ్ అయితే యాక్టింగ్ అంతా కూడాను చాలా బాగుంది, ఎక్కడ బోర్ కొట్టలేదు. కాకపోతే సెకండ్ హాఫ్లో కొంచెం ఎక్కువ ల్యాగ్ అయినట్టు అనిపించింది. అండ్ కాన్సెప్ట్ కూడా నాకేమంత తీసుకున్న కాన్సెప్ట్ కూడా నాకేమంత సూపర్గా అనిపించలేదు నాకు. సో అది అండి రివ్యూకి వచ్చేసరికి. కాకపోతే ఫస్ట్ హాఫ్లో నాని యాక్టింగ్ కానీ అదంతా కూడా చాలా బాగా చేశారు. అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రోజన్ బాటిల్లో నాకు ఈ బెల్జియం చాక్లెట్ మిల్క్ షేక్ అంటే చాలా ఇష్టం నాకు. సో ఆ మిల్క్ షేక్ తీసుకోవడానికి Kanna వెళ్ళారు. అండ్ ఇదండి మా సండే కబుర్లు, నా సండే వ్లాగ్. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను నేను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.